Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే పద్నాలుగు నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్.
దర్శి ప్రాంతంలో ఈ వీఆర్వో అందుకు కూడా కారకుడు. దర్శి మండలం వెంకటాచలంపల్లి ప్రాంతంలో జరిగిన నాటి ఘటనలు నేడు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్న వైనం. దర్శి నియోజకవర్గంలోని ముండ్లమూరు మండలం పోలవరం వీఆర్ఓగా పనిచేస్తున్న రావూరి రవిశంకర్ అవినీతి వీఆర్ఓగా తన విధానాలు కొనసాగించినట్లు అందిన సమాచారం. కాగా కేవలం పాయింట్ ఎనిమిది ఏడు సెంట్ల భూమిని పాస్ పుస్తకంలో ఎక్కించుటకు ముప్పై ఐదు వేలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా చిక్కిన వైనం తెలిసిందే. ముండ్లమూరు మండలం పూరిమెట్ల గ్రామ వాసి అయిన ఈ వీఆర్ఓ సొంత మండలంలో ఏమి చేసినా చెల్లుతుందనే తీరుగా వ్యవహరించిన విధానం వీఆర్ఓ వ్యవస్థకే మచ్చ తెచ్చిందని పలువురు విమర్శిస్తున్నారు. అలాగే దర్శి మండలంలో వెంకటాచలంపల్లి వీఆర్ఓగా విధులు నిర్వహించిన సమయంలో అప్పటి దర్శి తహసీల్దార్గా విధులలో ఉన్న వివి వరకుమార్ ఇరువురు కుమ్మక్కై వెంకటాచలంపల్లి ప్రాంతంలో మట్టి అక్రమ తరలింపుకు ఆజ్యం పోసి భారీగా ముడుపులు అందుకున్నట్లు విమర్శలు లేకపోలేదు. మరియు ఒక ఆర్ఎంపీ వద్ద పొలం విషయమై సంతకం అవసరమైతే వీఆర్ఓ రవిశంకర్ తాను తన భార్య వీఆర్ఓ అయితే తాను విధులు నిర్వహిస్తున్నట్లు కనుక సంతకం ఆమె చేయాలి, అందుకు పెద్ద మొత్తంలో డబ్బులు ఇస్తే సంతకం చేయిస్తానని డబ్బులు అధిక మొత్తంలో వసూలు చేసి మోసం చేసినట్లు అందిన సమాచారం.